మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. రామలక్ష్మి పెరట్లో కూర్చొని శౌర్య సార్ని నేను ఎంత అవమానించాను, ఈ చేతులతో కొట్టాను, కాబట్టి నాకు నేను శిక్ష వేసుకోవాల్సిందే అని అక్కడ పొయ్యి మండుతూ ఉంటే కాలుతున్న ఆ కర్రను తీసుకొని కర్రని పట్టుకునేస్తుంది. దాంతో తనకు తానే ఇలా శిక్ష వేసుకుంటూ ఉంటే అప్పుడే ఆద్య పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి రామ రామ ఏంటి ఈ పిచ్చి పని అని రామలక్ష్మి చేతిలో ఉన్న కర్రని విసిరిపడేస్తుంది. అవునాద్య, నాది పిచ్చి పనే, నేను శౌర్య సార్ని ఎంత అవమానించాను, ఈ చేతులతో కొట్టాను, నేను శౌర్య సార్ని చాలా బాధ పెట్టాను, తప్పుల మీద తప్పులు చేశాను, మరి నాకు శిక్ష పడాలి కదా ఆద్య, అందుకే నన్ను నేను ఇలా శిక్షించుకుంటున్నాను. నేను ఆయన్ని చావమని చెప్పాను, దూరంగా వెళ్ళి చావమని చెప్పాను, తను గౌరవంగా బ్రతుకుతున్న కాలేజీలో తల ఎత్తుకోకుండా చేశాను. నా కోసం ఆయన నిందలన్నీ కూడా తనపై వేసుకున్నాడు. నన్ను కాపాడడానికి ప్రశాంత్ చేసిన తప్పులన్నీ ఆయనపై వేసుకున్నారు. నా చేతికి ఉన్న ఈ గాయం మాత్రమే నీకు కనిపిస్తూ ఉంది ఆద్య, ఇది పది రోజులకో పదిహేను రోజులకో మానిపోతుంది, కానీ గుండెల్లో అయిన గాయం, శౌర్య సార్ గుండెల్లో అయిన గాయం ఎప్పుడు మానిపోతుంది? ప్రేమంటే ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటం, ఎదుటి వాళ్ళ సంతోషంలో మన సంతోషాన్ని వెతుక్కోవటం. నేను వీటిల్లో ఏదీ కూడా చేయలేదు ఆద్య, అసలు నాది నిజమైన ప్రేమ కానే కాదు. నేనే సార్ వెంట ప్రేమ ప్రేమ అని వెంటపడ్డాను, చివరికి నేనే సార్ని తల ఎత్తుకోకుండా చేశాను. నాది నిజమైన ప్రేమ కాదు ఆద్య, కాదు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. శౌర్య సారు ఇప్పుడు తాగుతున్నారంటే ఇదంతా కూడా నా వల్లే ఆద్య తాగుతున్నారు. ప్రేమంటే శౌర్య సార్ది. ప్రశాంత్తో నా పెళ్లి అయిపోయిన తర్వాత నా ఊహల్లో కూడా ఆయన ఉండకూడదని కావాలనే నిందలన్నీ ఆయనపై వేసుకుని నేను ఆయన్ని మర్చిపోయేలా చేయాలని అనుకున్నాడు. ప్రేమంటే అది కదా ఆద్య, ప్రేమించిన వాళ్ళ కోసం ప్రాణమైనా ఇవ్వగలవాడు శౌర్య సార్. అలాంటి వాడిని నేను ఏం చేశాను? ఇప్పుడు గౌరవంగా బ్రతకలేకపోతున్నారు. అందరూ కాలేజీలో శౌర్య సార్ని తప్పు పడుతూ ఉంటే, తిడుతూ ఉంటే నేను చూస్తూ ఆనందించాను. ప్రేమ ప్రేమ అని వెంటపడిన నేను ఇలా చెయ్యొచ్చా ఆద్య? నేను చాలా పెద్ద తప్పు చేశాను ఆద్య. నేను చేసిన తప్పులకి ఇది చాలా చిన్న శిక్ష ఆద్య. నేను ఏం శిక్ష వేసుకుంటే నేను చేసిన తప్పులన్నీ పోతాయి, అవి ఎప్పటికీ పోనే పోవు ఆద్య. ఆయన చావుని కోరుకున్న మూర్ఖురాల్ని నేను, ఆయన దేవుడు ఆద్య, దేవుడు అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఇంతకు ముందే నాకు చెప్పావు, తప్పులన్నీ తెలిసిన రోజున నీకు నువ్వే సమాధానం చెప్పుకోలేవు, నువ్వు ఇలా మాట్లాడకని ఎన్నోసార్లు చెప్పి చూశావు, కానీ నేనే వినిపించుకోలేదు. ఇప్పుడు నేను చేసిన తప్పులన్నీ నా కళ్ళ ముందర మెదులుతూ ఉంటే నాకు నేను సమాధానం చెప్పుకోలేక ఇలా శిక్ష వేసుకుంటున్నాను, కానీ నాకు ఈ శిక్ష సరిపోదు అని రామలక్ష్మి ఏడుస్తూ లోపలికి వెళ్తుంది. ఆద్య మాత్రం అక్కడే నిలబడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే చారు ఆద్య ఆద్య అంటూ అక్కడికి వస్తుంది. రా లోపలికి రా అని చారు చేయి పట్టుకొని లాగుతూ ఉంటే ఎక్కడికని ఆద్య అంటుంది. నువ్వు నా చేత అర డజను అరటి పండ్లు తినిపించావు, సరే బావ నా దగ్గరికి వస్తాడు, మేము ఒకటైపోతాం అనుకుంటే అంతా నువ్వు చెప్పినట్లే జరిగింది, కానీ చివర్లో బావ నాపై పడకుండా మంచాన్ని కొట్టుకొని ముక్కు పగలగొట్టుకున్నాడు ఆద్య.
ఆ కోపంతో దిండు దుప్పటి విసిరిపడేసి తనేమో హాయిగా గదిలో పడుకుండిపోయాడు అని చారు అంటుంది. అనుకున్నట్లే అయిందనమాట అని ఆద్య అంటుంది. అంటే నీకు ఇలా జరుగుతుందని ముందే తెలుసా? ఏ నాతో ఆటలు ఆడుకుంటున్నావా? అసలు నాకు గదిలోనే చోటు చేయకుండా చేయటానికి ఇలా ప్లాన్ చేసావా? ఏ మీ నాన్న నీకు వద్దా ఏంటి? నీకు అర్థం అవుతుందా లేదా అని చారు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇది ప్లాన్లో ఒక భాగం మాత్రమే. ఇప్పుడు నిన్ను బయటికి పంపేసిన శ్రీనునే నిన్ను చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్తాడు అని ఆద్య అంటే, ఏంటి మళ్ళీ కథలు చెప్తున్నావా? నన్ను బయటికి గెంటేసిన వాడు నన్ను చేయి పట్టుకొని లోపలికి ఎలా తీసుకువెళ్తాడు అని చారు అంటుంది. నేను ముందు చెప్పేది పూర్తిగా వినుచారు. అందరూ పడుకుండిపోతారు. ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్న తర్వాత నువ్వు చాప దిండు తీసుకొని హాల్లో పడుకొని ఉంటావు. అప్పుడు పెద్దనాన్న హాల్లో పడుకున్న నీ దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఇక్కడ పడుకున్నావు అని అంటే, నువ్వు సీను బావ బయటికి పంపించేశాడు అని ఏడుస్తూ పెద్దనాన్నకి చెప్తావు. పెళ్ళైన దగ్గర నుంచి ఇదే పరిస్థితి అని ఏడుస్తూ చెప్తావు. ఆద్య మీద ఉన్న ప్రేమతో సీను బావ నన్ను దూరం పెడుతున్నారని కూడా చెప్తావు. అప్పుడు పెద్దనాన్న సీనుని పిలిచి నిలదీస్తాడు అని ఆద్య చెప్తే, ఆ అప్పుడు సీను బావ నాకు ఆద్యనే ఇష్టం, చారు అంటే ఇష్టం లేదని చెప్పటంతో పెద్దనాన్న పెట్ట నా చేతిలో పెట్టేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. ఇదే నీ ప్లాను? అసలు బుద్ధుందా ఇలాంటి ప్లాన్లు చెప్తున్నావు అని చారు అంటే, నీకు పెద్దనాన్న ఎలా కనిపిస్తున్నాడు? ఆడవాళ్ళు బాధపడుతూ ఉంటే పెద్దనాన్న అసలు చూస్తూ ఊరుకోరు. అది ఇంట్లో వాళ్ళైనా సరే బయటి వాళ్ళైనా సరే. తాళి కట్టిన చారుని నువ్వు బాగా చూసుకోవాలి, ఇలా చేయకూడదు. చారుతో నువ్వు ప్రేమగా లేకపోతే నేనేం చేస్తానో నాకు తెలీదు అని పెదనాన్న సీనుకి వార్నింగ్ ఇస్తాడు. పెదనాన్న అలా వార్నింగ్ ఇవ్వటంతో సీను నీతో ప్రేమగా నడుచుకుంటాడు అని ఆద్య చెప్తే, పెదనాన్న చెప్తే సీను బావ వింటాడా? వినడేమో కదా అని చారు అంటే, అమ్మ నాన్న చెప్పినా సీను బావ విండేమో కానీ పెద్దనాన్న చెప్తే మాత్రం సీను ఖచ్చితంగా వింటాడు. పెద్దనాన్న మాట అంటే సీనుకి వేదవాక్కు అని ఆద్య చెప్తుంది. సరే ఆద్య, నువ్వు చెప్పినట్లే వాళ్ళ గదికి ఎదురుగా నేను చాప దిండు వేసుకుని పడుకుంటాను. అప్పుడు వాళ్ళు నన్ను ఖచ్చితంగా చూస్తారు, సీనుబావుని నాకు దగ్గర అయ్యేలా చేస్తారు. సరే ఈరోజు గది డెకరేట్ చేశాను, రేపు మళ్ళీ గది డెకరేట్ చేసుకోవాలన్నమాట. సరేలే మిగతాదంతా నేను చూసుకుంటాను అని చారు గెంతులు వేస్తూ చాలా సంతోషంగా లోపలికి వెళ్తుంది. ఆద్య చెప్పిన వెంటనే చారు చాప దిండు తీసుకుని నట్టింట్లో పరుచుకొని పడుకొని ఉంటుంది. చాలాసేపు ఎదురు చూస్తుంది. అయితే మంచి నిద్ర పట్టేయటంతో నిద్రలోకి జారుకుంటుంది. అప్పుడే పద్మ హాల్లోకి వచ్చి చారుని ఆ విధంగా చూసేసి, ఇదేంటి నట్టింట్లో ఇలా పడికేసేసింది, అమ్మో మా అన్నయ్య చూస్తే ఇంకేమైనా ఉందా అని వెంటనే చారు దగ్గరికి వచ్చి చారు చారు లేవే అని పిలుస్తూ ఉంటుంది. అయితే చారు కాళ్ళతో పద్మని కొట్టేస్తూ ఉంటుంది. అలా రెండుసార్లు కొట్టేయటంతో దీన్ని నిద్రలో లేపితే ఇలా కాల్తో తన్నేస్తుంది కదా, అబ్బా గాడిదలాగా దీనికి ఈ అలవాటు ఏంటో, నా నడుము విరిగిపోయింది అని పద్మ అనుకుంటూ, ఇప్పుడు ఇది లేపితేనేమో లేవట్లేదు, ఇప్పుడు మా అన్నయ్య చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, ఏం చేయాలి అని అనుకుంటూ పార్వతి పార్వతి అని పార్వతి వాళ్ళ గది దగ్గరికి వచ్చి కొడుతూ ఉంటుంది.
అలా తలుపు కొట్టడంతో పార్వతి టక్కున డోర్ ఓపెన్ చేసి ఇద్దరు ముఖముఖాలు చూసుకోవటంతో పార్వతి కెవ్వుమని కేక పెడుతూ ఉంటుంది. ఏ అరవకు అరవకు, ఎందుకలా అరుస్తున్నావు అని పద్మ అంటే, అర్ధరాత్రి ఇలా ముఖంలో ముఖం పెట్టి పిలిస్తే ఎవరో అని భయపడిపోయాను అని పార్వతి అంటే, ఎవరనుకున్నావు అని పద్మ అంటుంది. ఎవరో అనుకున్నానులే, ఇంతకీ ఏంటి అని అంటే, ఒకసారి ఇలా చూడు, చారుని చూడు అని చారు దగ్గరికి తీసుకొచ్చి చూపించగానే చారు చారు అని పార్వతి కూడా పిలుస్తూ ఉంటుంది. అయ్యో పార్వతి, అది కొడుతుందే, నేను ఆల్రెడీ రెండుసార్లు కొట్టించుకున్నానే అని పద్మ చెప్పటంతో, అయ్యో అవును కదా, నేను ఆ సంగతే మర్చిపోయాను, ఇప్పుడు బావగారు చూస్తే ఇంకేమైనా ఉందా, నీకు కొరడా దెబ్బలు తప్పవు అని పార్వతి అంటుంది. అబ్బా మా అన్నయ్య చూస్తాడే పార్వతి, ఏదో ఒకటి చేయవే అని అంటే, చారు చారు అని పిలుస్తుంటే చారు లేవటం లేదని, ఆ సీనుని వెళ్ళి లేపుదాం అని ఇద్దరు సీను గది దగ్గరికి వచ్చి సీను తలుపు తెరు తలుపు తెరు అని పిలుస్తూ ఉంటారు. సీను కూడా మంచి నిద్రలో ఉండటంతో తలుపుని ఓపెన్ చేయడు. అబ్బా అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు, నాకు మాత్రం నిద్ర లేకుండా అయిపోయింది. ఈ సీను కూడా చారుని బయటికి తరిమేసి లోపల ప్రశాంతంగా నిద్రపోతున్నాడేంటి అని పద్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. సరే ఈ చారునే గడ్డివాము దగ్గరికి తీసుకువెళ్ళి పడేద్దాం అని అంటే, అయ్యో పాములుంటాయేమో వదినా, కరుస్తాయేమో వదినా అని పార్వతి అంటే, ఇదే పెద్ద పాము, దీన్ని పాములు కరవటమా, పద మనకు ఇంకే దారి లేదు, మా అన్నయ్య చూడకముందే ఇదే చేయాలని పద్మ అంటోంది. చూడ్డం కాదు, అదిగో బావుగారు వచ్చేస్తున్నారు అని పార్వతి చెప్పడంతో అప్పుడే రఘురాం అటుగా వస్తూ ఉంటాడు. పట్టుకో పార్వతి పట్టుకో, త్వరగా పట్టుకో అని పద్మ చెప్పడంతో పద్మ పార్వతి ముందుగా చారుని లాక్కు వెళ్ళి సోఫా వెనుక పెడతారు. రఘురాం అక్కడి నుంచి వెళ్ళిపోగానే తర్వాత మళ్ళీ పద్మ పార్వతి చారుని అలాగే దుప్పట్లో మోసుకొని గడ్డి వాము దగ్గరికి తీసుకొచ్చి గడ్డివాము దగ్గర పడేస్తారు. అలా గడ్డివాము దగ్గర చారు నిద్రపోతూ ఉంటుంది. మంచి నిద్రలో ఉండటం వల్ల పద్మ పార్వతి ఎంత పిలుస్తున్నా తీసుకువస్తున్నా కూడా చారుకి మెలకు రాకపోవటంతో తెల్లవారే వరకు కూడా అక్కడే నిద్రపోతూ ఉంటుంది. ఇక తెల్లవారగానే చుట్టూ చూసుకొని, అదేంటి నేను హాల్లో కదా పడుకొని ఉన్నాను, ఈ గడ్డివాము దగ్గరికి ఎలా వచ్చాను అని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది.